హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ రాజ్మా అండి. రాజ్మాతో కర్రీ తయారు చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ రాజ్మాలు నైటు నానబెట్టుకొని తెల్లారేసరికి అవి బాగా నానిపోతాయండి. తర్వాత అవి కొద్దిగా క్లీన్ చేసుకొని రైస్ కుక్కర్లో వేసుకోవాలి. ఒక కప్పు రాజ్మాకి 4 కప్పుల దాకా వాటర్ వేసుకొని అవి ఒక 4-5 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అవి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వాటి గ్రేవీ కోసం నేను ఇక్కడ ఆనియన్స్, టమాటీలు, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇట్లా ఆనియన్స్, జీలకర్ర, టమాటీ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లో తీసుకొని అవి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చూడండి, ఈ విజిల్స్ తీసేసాక రాజ్మాని ఇలా ఉడికిపోయో చూడాలి. తర్వాత మళ్ళీ వేరే ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు, 2 యాలకులు, 2 లవంగాలు, సన్నగా తరిగిన ఆనియన్స్, పసుపు, కారం, ఉప్పు, కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ముందు చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకొని అవి మొత్తం పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న రాజ్మాని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొన్ని వాటర్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 20 నిమిషాల దాకా మగ్గనివ్వాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, ఇలా కర్రీ అనేది అయిపోయింది. అంతే అండి, రాజ్మా కర్రీ రెడీ అండి. Please subscribe.